నమస్కారం అండి.
శని త్రయోదశి.
నేను కొవ్వూరు డిపో మేనేజర్ అండి. ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా ఖమ్మం నుంచి ఏకాదశ రుద్రులు చూడడానికి ప్రయాణికులు కొవ్వూరు వరకు ముప్పై ఆరు మంది వచ్చి ఉన్నారు. వారి ప్రయాణానికి తగ్గట్టు మేము ఇక్కడ సూపర్ లగ్జరీ బస్సు కొవ్వూరులో అరేంజ్ చేశాము. ఆ బస్సులో ఎక్కి ఏకాదశ రుద్రులు దర్శనం చేసుకుని సాయంత్రానికి మన కొవ్వూరు చేరతారండి. అలాగే గోపాలపురం నుండి అష్ట సోమేశ్వరాలు కూడా ఈరోజు బస్సు పంపించాము. రేపు శివశైవ క్షేత్ర దర్శిని కూడా రెండు బస్సులు పంపిస్తున్నాము. ఆదివారంతో కార్తీక మాసము ముగియడంతో ఆదివారము ఒక బస్సు పంపిస్తున్నాము. మన్యసీమ దర్శిని బస్సు ఆదివారం రోజున పంపిస్తున్నాము. ఇలాగా భక్తుల ఆదరణ విశేషంగా పెరగడంతో మేము డెబ్బై బస్సులు ఈ కార్తీక మాసంలో ఆపరేట్ చేస్తున్నామండి. ఇదంతా ఈ భక్తుల ఆదరణ మేరకు మేము అష్ట సోమేశ్వరాలు, ఏకాదశ రుద్రులు, శివ శైవ క్షేత్రాలు, మన్యసీమ దర్శిని, పంచారామాలు ఈ ఐదు టూర్లు కలిపి మేము డెబ్బై బస్సులు పంపించడం జరిగింది కొవ్వూరు డిపో నుంచి. ఈ ఆదరణ మరింత పెరిగి భక్తులకు ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే మేము బస్సు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ముప్పై ఆరు మంది ఉన్నట్లయితే బస్సు మేము సూపర్ లగ్జరీ బస్సు అరేంజ్ చేస్తాము, సెమీ స్లీపర్ బస్సు. కాబట్టి భక్తులు ఈ ఆర్టీసీని ఆదరించి కొవ్వూరు డిపోని మరింత అభివృద్ధి చెందే విధంగా సహకరించాలని కోరుతూ ఈ కొవ్వూరు చుట్టుపక్కల గ్రామ గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేము ఖమ్మం నుంచి వచ్చామండి. జగ్గన్న తోట ప్లవర తీర్థం చూసినప్పుడల్లా ఏకాదశ రుద్రులు దర్శనం చేసుకోవాలి ఎలాగా అనుకునేవాళ్ళం. ఇది వాట్సాప్లో ఏకాదశ రుద్రుల యాత్ర అని వచ్చింది. ఓన్లీ సోమవారాలు మాత్రమే అన్నారు. మాకు సోమవారాలు సేవకు శ్రీశైలం వెళ్ళి ఉంటే కుదరలేదు. అందువల్ల మా కోసం బస్సు వేస్తారా అని అడిగాము. అంటే మీరు మినీ బస్కైనా సరిపోను ఉంటే వేస్తాము అన్నారు. కానీ అది ఈ మేనేజర్ గారా ఎవరు, అదే సూర్యచంద్రరావు గారు చాలా సపోర్ట్ చేశారండి. ఎందుకంటే మీరు కనుక సరిపోనైతే మేము తీసుకెళ్తాము, ఒకళ్ళు తక్కువ తీసుకెళ్తామమ్మా, మీరైతే బస్కు మినీ బస్కు తయారయ్యారండి అని చెప్పారు. అలాగే మరి మేము ఆహా మేము అలాగే మళ్ళీ రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ ఎలాగ వస్తామండి, మిడ్ నైట్లో దిగుతున్నాం పన్నెండింటికి అలాగంటే మేము పంపిస్తాంలేమ్మా, మీరు పికప్ చేసుకొని వస్తారులే, వేరే డ్రైవర్ వచ్చి పికప్ చేసుకుంటారని చెప్పారు.
Super luxury.
త్రిమూర్తులు గారు వచ్చారు, బాగానే రిసీవ్ చేసుకొని మంచిగా మమ్మల్ని నిమ్మలంగా ఇక్కడ తీసుకొచ్చారు. స్నానం చేసి మంచిగా దర్శనాలు చేసుకొని నిమ్మలంగానే ఎక్కండి అమ్మ, మీకు అన్ని యాత్రలు చూపించినాక నిమ్మలంగానే మిమ్మల్ని దించుతాను, ఏం టెన్షన్ పడక్కర్లే, కంగారు లేకుండా మంచిగా నిమ్మలంగా దర్శనం చేసుకోమని చెప్పారు.
ఈ సూర్యచంద్రరావు గారు, త్రిమూర్తులు గారు చాలా బాగా సపోర్ట్ చేయబట్టే మేము ఆ నమ్మకంతోనే కాన్ఫిడెన్స్తో వచ్చామండి. మాకు ఏ పరిచయం లేదు, ముఖ పరిచయం లేదు, ఏది లేదు. వాట్సాప్లో ఓన్లీ పోస్టింగ్ చూసి ఓన్లీ వాయిస్ ద్వారా విని మేము దాంట్లో వాళ్ళు ఫోన్పే చేసాం. మా అందరి ఈ మినీ బస్కు మేము ఫోన్పే చేసాము. ఆ విధంగా వచ్చాము. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్ శంభో శంకర్.
ఓం నమః శివాయ. శంకర.
ఈ దర్శనాలు ఇప్పించినందుకు ఆర్టీసీ వారికి, ఈ ఆర్టీసీ ఏకాదశ రుద్రుల ఆర్గనైజర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ.
ఉమ్.